రాష్ట్రానికి విద్యామంత్రి లేరని, ఆ శాఖ చూస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విద్యా వ్యవస్థపై పట్టింపు లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. అసలు విద్యా వ్యవస్థలో ఏం జరుగుతుందో రేవంత్ రెడ్డికి తెలుసా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాల విద్యను తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తోందన్నారు. విద్యార్థులు లేరనే కారణంతో ఈ ఏడాది దాదాపు వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు స్కూళ్లను మూసివేసే ప్రయత్నం చేస్తున్నారనే కథనాలు వస్తున్నట్లు కేటీఆర్ చెప్పారు. ఇదే నిజమైతే ఇంతకన్నా ఆందోళన చెందాల్సిన అంశం మరొకటి లేదని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఈ ఏడాది ప్రవేశాల సంఖ్య రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు పాయింట్ నాలుగు లక్షలు తగ్గిందని కేటీఆర్ వివరించారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు లేనందునే ఈ పరిస్థితి వచ్చిందన్న కేటీఆర్ వెంటనే ఇరవై ఐదు వేల టీచర్ల పోస్టులను భర్తీ చేయాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గటానికి కారణాలు, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి చేపట్టాల్సిన చర్యలు సూచించేందుకు విద్యావేత్తలు, మంత్రులతో కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. విద్యారంగ సమస్యలపై వెంటనే దృష్టి సారించకపోతే బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతుందన్నారు.